రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యములు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యెహోవా నీవు నిత్యము ఆసీనుడవై యుందువు, నీ సింహాసనము తరతరములుండును. హల్లెలూయా. మరి ఇక్కడ యిర్మీయా గారు తెలియజేస్తున్నటువంటి మాటలు ఇవి. మరి ఎంతో పాపంలో లేదా ఎంతో దేవుని యొక్క ఉగ్రతలో ఉండిపోయినటువంటి మహాజనము వీరంతా కూడా. మరి వీరి కొరకు మరి అక్కడ విలాపంగా లేదు అంటే విజ్ఞాపనం చేస్తున్నటువంటి ప్రవక్త యిర్మీయా ప్రవక్త ఎంతగానో వేదన చెందుతూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే అక్కడ తెలియచేస్తున్నటువంటి మాట దేవుని యొక్క గొప్పతనం ఏమిటో, దేవుని యొక్క కనికరం ఏమిటో, దేవుడు ఎవరో, ఎప్పటి నుంచి ఉన్నాడో అనేటువంటి విషయం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి నిజమే, మరి మనము విశ్వసిస్తున్నటువంటి దేవుడు ఆయన నిత్యము ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు. మరి ఆయన ఎల్లకాలము కూడా ఉన్నటువంటి దేవుడు, సృష్టిని సృజింపక మునుపు ఉన్నటువంటి దేవుడు, ఈ రోజు ఉన్నటువంటి దేవుడు, తరతరములు కూడా ఉండేటువంటి దేవుడు. ఆయన నిత్యము కూడా ఆసీనుడిగా ఉన్నాడు. ఆయన సింహాసనముపై ఆసీనుడై ఉన్నాడు. మరి నిజమే, ఈ లోకంలో అనేక మంది అధికారం అనే సింహాసనము కొన్ని రోజులే వరకు ఉంటుంది కదా, వారి జీవితాంతము అది ఉండదు. ఎందుకు అనంటే అది శాశ్వతమైనది కాదు. కానీ ఇక్కడ అధికారి ఎవరు అంటే దేవుడే అధికారి. ఆయన సింహాసనంపై ఉన్నాడు. ఆయన మరి అధికారిగా మరి ఆసీనుడై ఉన్నాడు. అనేక మంది సెరాపులు, అనేక మంది కెరూబులు, అనేక మంది దేవదూతలు, వీరందరూ కూడా నిత్యము గాన ప్రతిగానాలు చేస్తున్నారు దేవునికి. ఆయన యొక్క సింహాసనము మరి ఈ లోకరాజ్యంలో ఉన్న అధికారులకి తొలగిపోయినట్టుగా తొలగిపోయేది కాదు. అది ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఏమాత్రం కూడా కాదు. అది తరతరములు ఉండేటువంటి సింహాసనం. ఆయన తరతరములకు మనల్ని ఏలేటువంటి రాజు అయి ఉన్నాడు. భూపతులందరికీ కూడా, యావ సృష్టి అంతటికీ కూడా ఆయన దేవుడై ఉన్నాడు. కనుక మనము ఆయన నమ్మేటువంటి వారము ఉండాలి, ఆయన వేడుకునేటువంటి వారము ఉండాలి, ఆయన ఘనపరిచేటువంటి వారముగా మనం ఉండాలి. కాబట్టి ఈరోజు అనేక మంది ఆ చాలా మరి అన్యాయముగా దేవుని పట్ల మాట్లాడుతూ ఉన్నారు. మరి మనం అట్టి రీతిగా ఉండకూడదు. మనకు దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి దేవుని స్తుతించి, దేవుని ఘనపరిచి, దేవునిలో ఎదిగేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుని పైన ఆధారపడేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన సింహాసనం ఎదుట మనం సాగిలు పడేటువంటి వారముగా ఉండాలి. ఆయన రాజ్యంలో మనం కూడా ప్రవేశించేటువంటి వారముగా మనం ఉండాలి. అటు రీతిగా మన హృదయాలు మనం సిద్ధపాటు కలిగించుకోవాలి. అటు రీతిగా మన యొక్క జీవితాల్లో మనము ముందుకు కొనసాగుతూ ఉండాలి. దేవుని చేత మనము నింపబడాలి, ఆయన యొక్క ఆత్మ చేత మనం నింపబడాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా మీకు స్తోత్రాలు. ప్రభా మీకే లెక్కలేని వందనాలు. ప్రభా మా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి. అయ్యా మీరు తరతరములకు ఉండేటువంటి దేవుడు కనుక ప్రభా మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ సాక్షులుగా మేము ఉంటూ ప్రభా మీ చిత్తాన్ని నెరవేర్చడంలో నాయన ముందుకు నాయన కొనసాగబడుటకును సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ఒక ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించడం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.